ఇంకా ఏం కోరికలు మాకేం సంపాదించాలి, దేనికోసం సంపాదించాలి?
నిష్ట నియమాలు లేకుండా భక్తి లేకుండా చేస్తున్నారు.
నియమాలు అసలు పూర్తిగా నియమాలే ఉండవు మా వాళ్ళ దగ్గర. జాగ్రత్త సుమా, మనం వచ్చింది అసలు దేనికోసం వచ్చాము? అదేవిధంగా మనం కూడా ఆంజనేయ స్వామి అని తన హృదయంలో నింపుకోవాలనే సంకల్పంతోనే రామ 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 సీత అని
భావోద్వేగానికి గురవుతున్నారు బాగా.
అదే.
నేను పద్మ. ఈ రోజు మనతో పాటు ఉన్నారు హనుమాన్ ఉపాసకులు, శ్రీ గీతామందిర ఆశ్రమ పీఠాధిపతులు, తిరుపతి మరియు మణికాంత ఆధ్యాత్మిక యాగక్షేత్రం ఆస్థాన పీఠాధిపతులు శ్రీ శ్రీ పుండరీక వరదానంద స్వామి వారు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
గురుగారు, మీ ఆధ్వర్యంలో మీ పీఠంలో జరిగే యొక్క మీ పీఠం యొక్క విశిష్టతను ఒకసారి తెలియచేయరా?
అమ్మా అట్లే అట్లమ్మా. మేము ఒక చిన్న కుగ్రామంలో జన్మించాం. తల్లిదండ్రి కూడా హనుమాన్ ఉపాసకులు. మేము ఏర్పేడు వ్యాసాశ్రమ సద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలో సంస్కృత పాఠశాలలో విద్యాభ్యాసం చేసుకొని అక్కడ నుండి ఈ యొక్క హనుమత్ దీక్షను స్వీకరించి అక్కడ తిరుమలలో జబాలి పక్కన గోగర్భ క్షేత్రంలో వ్యాసాశ్రమం సంబంధించిన ఆశ్రమం ఉండేది. అక్కడ అక్కడనే మలయాళ స్వామి దగ్గర నేను ఈ యొక్క ఆంజనేయ స్వామి ఉపాసన దీక్ష తీసుకుని లోక ప్రచారం, మనం జన్మించడానికి కారణం ఉండాలి. ప్రతి మానవుడు జన్మిస్తున్నాడు, జన్మించడానికి కారణం ఉండాలి కదా.
అవును అవును
సరే జన్మించాము, సరే పిల్లల కోసం చేసాము, వాహనాలు కొన్నాము, బిల్డింగ్లు కొన్నాం, అనేం కొన్నాం, అసలు దేనికోసం జన్మించావు అనే కారణంతో మేమేమనుకున్నామంటే ఎప్పుడైనా సరే శరీరం వెళ్ళి వెళ్ళిపోతాం వాస్తవం. జన్మించిన తర్వాత వెళ్ళిపోవడం వాస్తవం కదా.
అవును
ఇప్పుడు ఇంతవరకు మాకు పాదరక్షలు తెలియదు, పాదరక్ష వేయలేదు, ఈ ఉంగరాలు లేదు, బంగారాలు లేదు, గడియారం లేదు, మాకేమి సెల్ ఫోన్లు అసలు పూర్తిగా అసలు తెలియదు. ఎందుకోసం చేసుకోలేదు? ప్రతి ఒక్క వస్తువు కూడా నశించిపోయే వస్తువులే కదా, ఏదైనా శాశ్వతంగా ఉన్నదా?
అవును
లేదు. కాబట్టి ఏదైనా ఎప్పుడైనా సరే శరీరం వెళ్ళిపోతుంది. కాబట్టి మనం పుట్టిన దానికి ఒక సార్థకమైన పని చేయాలని చెప్పేసి ఇప్పుడే మేము ఇక్కడ ఉపదేశం చేసుకొని ఒక ఆంజనేయ స్వామి హనుమాన్చార్య మన పీఠంలో అక్కడ ఆంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠించి అక్కడ చుట్టుపక్కల గ్రామంలో అనేక రకాలైనటువంటి దీంతో ఉన్నారు. పాపం పగలంతా కష్టపడతారు, సాయంత్రం తాగుతారు.
అవును
పాపం దేవాలయం లేదు, కట్టుకునే ఇది కూడా లేదు, భక్తి లేదు. భక్తి ఉంటే ఇదన్నీ ఉండదు కదా, భక్తి లేకపోతే ఇట్లా ఉంటుంది. అప్పుడు వాళ్ళకంతా ఆంజనేయ స్వామి యొక్క దీక్షను స్వీకరించి ఆ గ్రామంలో వెళ్ళి వాళ్ళ దగ్గర ఉండి మీరంతా తాగుడు మానేయండి, మంచి మార్గంలో ఎన్నుకోండి, దేవాలయం లేని గ్రామాల్లో కూడా వాళ్ళకి దీక్ష ఇచ్చి దీక్ష ద్వారా అక్కడ దేవాలయం నిర్మించి వాళ్ళకంత ఇరుముడు కట్టించి వాళ్ళకి ఉన్న దొర అలవాటును దూరం చేసి ఎప్పుడు కూడా మేము ఒక మాట్లాడతాం, దీక్ష తీస్తాం కదా, దీక్ష ఇచ్చిన తర్వాత మాకు ఇది గురు గురుదక్షిణం అంటాం. వాళ్ళ గురుదక్షిణ ఏంటి? మీలో ఉన్న దూర అలవాటును ఒకసారి దూరం చేసేయమని చెప్తున్నాం, వరంగా అడుగుతాం.
ఓ
అట్లే వాళ్ళు కూడా చాలా ఊర్లు అనేక గ్రామాలు తిరిగాం తమిళనాడులో మొత్తం చక్క చాలా చోట్ల, అంటే ఉన్నది రికార్డ్స్ అంతా ఉన్నాయి మీకు చూ చెప్తున్న విషయంలో. అక్కడంతా వెళ్ళి దీక్ష ఇచ్చి అక్కడంతా అనేక రకాలైనటువంటి ఉన్న వాళ్ళ మనస్తత్వాలను మార్చి అందరూ కూడా మంచి మార్గంలో ఉండాలి. ఏదైనా సరే భగవంతుడు హనుమంతుడు సాక్షి ఎత్ర ఎత్ర రఘునాథ్.
అవును.
మన జీయర్ స్వామి వారు విజయవాడలో ఒక మహానగరంలో ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఓపెనింగ్కి వచ్చారు. అప్పుడు మేము వారిని కలవడం జరిగింది. అప్పుడు మాతో వారు అప్పుడు ఒక శ్లోకం చెప్పారు, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృత మస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతి. మారుతి ఎక్కడ ఉన్నారైనా, ఎక్కడైతే రామనామం జరుగుతుందో అక్కడంతా కూడా అంజలి ఘటిస్తున్నారని చెప్పి వారు జీయర్ స్వామి చెప్పడం జరిగింది. ఆ ఈ రోజు దాన్ని గుర్తు చేసు ఎప్పుడు తొంభై ఒకటిలో మేము ఉన్నాం, తొంభై ఒకటిలో జరిగిన విషయంలో మేము చెప్తున్నాం. సరే, అప్పటి నుంచి వారితో కూడా మేము అప్పుడు కలవడం జరిగింది. వారు కూడా ఆశీర్వాదం చేశారు. తర్వాత మేమేమనుకున్నాం అంటే ఎప్పుడైనా సరే శరీరం వెళ్ళిపోతుంది కాబట్టి మనం ఒక ఆశ్రమాన్ని తరింపజే చుట్టుపక్కల తిరిగాం. తెలంగాణ, మహారాష్ట్ర యొక్క నిర్మల్, బోధన, కాళేశ్వరం, ఆదిలాబాద్, ప్రతి కరీంనగర్, సిద్దిపేట, కొండగట్టు ఇవన్నీ కూడా తిరిగి దీక్షలను చేసి కొండగట్టులో కూడా నూట ఎనిమిది ఉండాలతో మహాయాగ క్రతువు చేయడం జరిగింది దీక్ష ద్వారా. అట్లే మన తాడుబందు హనుమాన్ టెంపుల్ తీసుకుంటే తాడుబందు తాడుబందులో కూడా విశేషంగా ఎప్పుడు తొంభై ఒకటి తొంభై ఒకటిలో తాడుబందులో కూడా మేము రావడం, అక్కడ కళ్యాణ మండపంలో ఓప వాళ్ళది కూడా ఆశ్రమానికి సంబంధించిన దేవాలయానికి సంబంధించిన దాంట్లో అభిషేకాలు, హోమాలు, క్రతువులు. అక్కడ చాలీసా అంటే ఒక తాడుబంది చాలీసా, హనుమాన్ చాలీసా ఏమో చూశారు మీరు, తాడుబందు చాలీసాలో చాలా చక్కగా పడతాడు.
అవును.
అందువల్ల మనం కూడా చాలీసా ఒకసారి మీకు చెప్తాను. ఏంటంటే జయ హనుమాన జ్ఞాన గుణసాగర జయ కపీశతి లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతికే సంగి పవనతనయ సంకటహరణ మంగళమూర్తి రామలఖన సీతా సహిత హృదయ వస్తురు. అంటే క్లుప్తంగా మేము చెప్పాము, ఎందుకంటే పొడుగు ఎక్కువ ఉంటుంది కదా.
అవును.
అందువల్ల సరే వారిని ఒకసారి మనం స్మరించుకొని, ఆయన రామబంటు, తన రామునే హృదయం నింపుకున్నటువంటి వాడు హనుమంతుడు, అవునా కదా?
అవును.
అందువల్ల రామదూత ఎక్కడ ఆయనకు ఏనంటే ఆంజనేయ స్వామి అంటే పలకడు, రామదూత అంటే పలుకుతాడు. అంటే రాముడు వాడి బంటు కదా.
అవును.
కాబట్టి ఆయన యొక్క దీక్షను ముమ్మరంగా ఎక్కడ చూసి ఇవాళ చూస్తుంటే కలియుగ బ్రహ్మ నెక్స్ట్ రాబోయే బ్రహ్మ ఆయనే హనుమంతుడే. ఇప్పుడు ఇవన్నీ కూడా మళ్ళీ యథాప్రకారం యథావిధిగా మళ్ళీ శూన్యం అయిపోతుంది, మళ్ళీ జల జలమయం అయిపోతుంది. తర్వాత రాబోయే బ్రహ్మగా కలియుగ బ్రహ్మగా ఆయన రాబోతాడు అని మనకు శాస్త్రం చెప్తుంది. అదే కాకుండా చారోయుగ ప్రతాప మహారా హైపరసిద్ధి జగతు, నాలుగు యుగాల నుంచి ఉన్నారని హనుమంతుడు అంటున్నారు. చారోయుగ ప్రతాప మహారా హైపరసిద్ధి జగతి ఉజయరా అని మన చాలీసలను చెప్పడం జరిగింది. అట్లే ఒకప్పుడు సీతమ్మ వారు ఆంజనేయ స్వామి వారు ఏం చేశారంటే, సరే మామూలుగా ఉన్న సమయంలో శనేశ్వరుడు భగవానుడు అడిగినాడు. శనేశ్వరుడు, హనుమంత నేను నేను పట్టాలయ్యా అన్నాడు. అప్పుడు ఈయన ఈయన సామాన్యుడా, నవవ్యాకరణ పండు పండితుడు కదా, అన్ని వ్యాకరణాలు చదివినటువంటి వాడు కాబట్టి ఆయనకు అన్నీ తెలుసు, ఏం చేయాలో ఏం మాట్లాడాలో. ఇప్పుడు మేము మాట్లాడుతున్నాం కొన్ని అన్నీ అనేక అపసారాలు వస్తుంటాయి, అయినా స్పష్టంగా చెప్పిన హనుమంతుడు ఒకటే అంటున్నారు. కాబట్టి అప్పుడు చెప్పడం ఆలస్యం. హనుమంతుడు ఏం సామాన్యుడా, అయ్యా ఎవడయ్యా పట్టు అన్నారు. ఎవరిని అన్నారు?
శని భగవాన్
అన్నారు. సరే వెంటనే వెళ్ళి ఆయన ఈయన ఏం చేశాడు, శనేశ్వరుడు పట్టడం వెంటనే వెళ్ళి శిరస్సు పైన కూర్చున్నాడు. ఎవరు శిరస్సు పైన కూర్చున్నాడు? ఆంజనేయ స్వామి శిరస్సు పైన.
హనుమంతుడు.
శిర ఎప్పుడు కూడా ఎవరు కూడా ముందు కూడా శని గ్రహం ఇదవుతుందంటే శిరోభారంతో స్టార్ట్ అవుతుంది అనమాట, తలనొప్పితోనే ఇక్కడే ముందు ప్రారంభం. ఎప్పుడైతే అక్కడ శనేశ్వర భగవానుడు కూర్చున్నాడో వెంటనే ఆంజనేయ స్వామి ఏం చేసినాడు, ఆయన యొక్క ఆ జ్ఞానంతో ఆ యొక్క సంజీవి పర్వతాన్ని తీసే తన శిరస్సు పైన పెట్టాడు. శిరస్సు పైన పెట్టి ఏం చేస్తున్నాడు, రామ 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 సీత రామ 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 సీత అని అని స్వామి చెప్పని సమయంలో నలి నలిగిపోతున్నాడు శనేశ్వరుడు. వదిలేవయ్యా నన్ను, నన్ను వదిలే అంటున్నాడు. అప్పుడు నేను నేను చెప్పలేదు కదా, నువ్వే కదా పట్టుకుంటున్నావు అని చెప్పడంతో అప్పుడు వరం తీసుకుంటాడు. స్వామి నీ యొక్క నామం ఎక్కడ జరుగుతుందో, నీ యొక్క ఆలయాలు ఎక్కడ జరుగుతుందో, నీ యొక్క సింధూరం ఎవరు పెట్టుకుంటారో అక్కడంతా కూడా నేను రాను అని ఈయన శనీశ్వరుడు వర్ణించాడు. అందుకే శనీశ్వరుడు ఇదైనప్పుడు ఏం చేస్తాము, అరే ఆంజనేయ స్వామి ప్రదక్షిణ చేయమంటాం, గాలి గిలి పట్టినా కూడా ఆంజనేయ స్వామి ప్రదక్షిణ చేయమంటాం.
అవును.
కాబట్టి హనుమంతుడు అంటే సామాన్య విషయం కాదు, దాన్ని తలుచుకుంటే గర్భాలు కలుగుతుంది మాకు. ఏమో అవును కాదు, తలుచుకుంటే మాకు దుఃఖం వచ్చేస్తుంది.
అవును అవును అవును.
రామచంద్ర ప్రభు దగ్గర సేవ చేసి లంకాపురి వెళ్ళి ఎంత కష్టపడ్డాడు ఆయన. అటువంటి హనుమంతుడు ఇవాళ ఎక్కడ చూసినా హనుమాన్ హనుమాన్ చాలీసా ప్రారంభం ఎక్కడ లోకంతా జరుగుతుంది.
అవును.
మొట్టమొదటి మేము ఏం చేసినట్టే ఆశ్రమంలో జరిగే విషయాలు మేము కొన్ని విషయాలు చెప్పేస్తాం. అక్కడ మహాలక్ష్మి అమ్మవారిని ప్రతిష్ఠ చేసాం, ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠ చేసాం, పరివార దేవతలను ప్రతిష్ఠ చేసుకొని ప్రతి రోజు నిత్య కార్యక్రమం కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ప్రతి శుక్రవారం అభిషేకం ఎట్లయితే తిరుమల క్షేత్రం జరుగుతుందో అదేవిధంగా పౌర్ణమి రోజున ఉదయం అభిషేకం స్వామికి నా నవ పంచామృతాలతో సుగంధ ద్రవ్యాలతో అభిషేకం జరుగుతుంది ఆంజనేయ స్వామి కానీ అందరికి పరివార దేవతలకు. అప్పుడు అలంకారము, హోమం, మహాయాగం మహాయాగం చేసుకుని పూర్ణాహుతి చేసి తర్వాత మధ్య మధ్యాహ్నం మహాభోజనం ఒక మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమం కూడా మన ఆశ్రమం చేయడం జరుగుతుంది. తదుపరి ఏం చేస్తున్నాం అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు మనకు ఒక ఏర్పాటు చేశారు. మాకు ప్రతి పౌర్ణానికి ఆ హరికథకు ఒక నలుగురిని ఉచితంగా పంపిస్తున్నారు మన ఆశ్రమానికి. వాళ్ళు వచ్చి హరికథ నాదనిదాన కార్యక్రమం పూర్తి చేస్తారు. చేసిన తర్వాత సాయంత్రం ఉంజిల్ సేవ పెరుమాళ్ళు పెరుమాళ్ళని శ్రీదేవి భూదేవి ఉంటారు, అమ్మవారు ఉంటారు, మహాలక్ష్మి ఉన్నారు, పెరుమాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళు అలంకరించి ఉంజిల్ సేవ చేయడం. తర్వాత సత్యనారాయణ స్వామి తను ఎవరి పౌర్ణమి పూర్తి చేస్తున్నారు. ఇది దీనికి మాత్రం ఉభయదాతలు ఉంటారు. దీనికి వాళ్ళు ఉదయం అభిషేకానికి ఖర్చులకు, మధ్యాహ్నం అన్నదానం సపరేట్ అనమాట. అట్లా చేస్తూ ఈ కార్యక్రమాన్ని అక్కడ ఆశ్రమం పూర్తి చేసుకుని అక్కడి నుంచి హనుమదీక్ష అంటే మేము ఎందుకు చేస్తున్నాం, చిన్నప్పటి నుంచి ఇదే మాకు, వేరే ఇంకేం వేరే మాకు ఎవరు లేదు, మనకు హనుమంతుడే దిక్కు. ఎట్లయితే రామచంద్ర ప్రభువుని తన హృదయంలో నింపుకున్నాడో అదేవిధంగా మనం కూడా ఆంజనేయ స్వామిని తన హృదయంలో నింపుకోవాలనే సంకల్పంతోనే ఈ కార్యక్రమాన్ని తలపెట్టి అన్ని గ్రామాల్లో తిరిగాం. ఎన్ని ఎన్ని గ్రామాలు తిరిగాం లెక్కలేదు. తెలంగాణ, మహారాష్ట్ర, తర్వాత తమిళనాడు, కర్ణాటక ఆంజనేయ స్వామి యొక్క దీక్షలు చేస్తూ ఎప్పుడైనా శరీరం వెళ్ళిపోయేది కాబట్టి ముందు జా జాగ్రత్త పడు సుమా, ప్రతి ఒక్కరు కూడా మంచి మార్గంలో నడుచుకో, మీకు ఉన్న దుర అలవాటు దూరం చేసుకోవాలి, మన సనాతన ధర్మాన్ని పెంపొందింప చేయాలి అనే సంకల్పంతోనే ఈ యొక్క దీన్ని చేస్తూ ఈ మధ్యకాలంలోనే మేము విజయవాడలో మహానగరంలో మణికంఠ ఆశ్రమం అని చెప్పేసి ఇక్కడ ఆశ్రమాన్ని ఏర్పా రవి గారు అనే ఒక డాక్టర్ ఉండేవారు, వారి దగ్గర మాకు ఆశ్రమాన్ని ఒక ఏర్పాటు చేశారు. ఆశ్రమంలో యజ్ఞ క్రతువులు, హనుమాన్ చాలీసా ప్రోగ్రాము ఇవన్నీ కూడా చేస్తూ సరే మొత్తం ఒకసారి తాడిబంధు అంతా తిరిగాం కదా, మొత్తం చిన్నప్పుడు ఇక మొత్తం తిరిగాం మేము. ఎప్పుడు మాకు అప్పుడు వయసులో చిన్న మేము నూట ఎనిమిది రోజులు దీక్ష తీసుకున్నాం, మీరు నమ్మరు. చిన్నప్పుడే మేము మాకు ముప్పై ముప్పై ఐదు వయసులో ముప్పై ఐదు సంవత్సరాలు బ్రహ్మచర్యం పాటిస్తూ నూట ఐదు రోజులు అక్కడ దీక్ష తీసుకున్నాం ఆంజనేయ స్వామి దీక్ష. ఆ మధ్యాహ్నం ఒక పూటే భోజనం, రాత్రి ఉదయం ఏముండదు, కింద నేల మీద పడుకోవడం, ఇట్లంతా దీక్ష చేసి ఇట్లంతా మనం మనతో తరించకూడదు. ఉద్ధరేది ఆత్మనాత్మనం భగవద్గీతలో చెప్పి నువ్వు ముందు నువ్వు ఉద్ధరించుకో, తర్వాత అందరిని ఉద్ధరం చేయని భగవంతుడు భగవద్గీతలో చెప్పున్నారు. కాబట్టి మేము ఆ సంకల్పంతోనే ప్రతి ఒక్కరు మనం తరించకూడదు. మనం ఉన్నాం అనుకోండి, మేము చిన్న కుటీరం కట్టుకుంటాం, దాంట్లో ఒక ధ్యానం చేసి జపం చేసి తరించవచ్చు కదా.
అవును
పది మందిని తరింపు చేస్తే వాడు పది మంది, వంద మంది, వంద మంది, వెయ్యి మంది, వేల లక్షల మందిలో ఎవరినో ఒకరు కొంచెం మారుతారనే ఉద్దేశం చేతనే ఈ యొక్క దీక్షను ప్రచారం చేస్తూ అక్కడ విజయవాడలో కూడా మహానగరంలో మాకు అది ఏర్పాటు చేశారు వారు. అక్కడ వచ్చాము మేము. అక్కడ కూడా హనుమాన్ చాలీసా పారాయణం సమిష్టిగా లేడీస్ చాలామంది ఉన్నారు. చాలామంది ఇవాళ నా మహానగరాలు ఎక్కడ చూసినా హనుమాన్ చాలీసా లేడీసే ఎక్కువ ఉంటారు. విష్ణు సహస్రనామ పారాయణ, లలిత సహస్రనామ పారాయణ ఇవన్నీ చాలా చేస్తున్నారు.
అవును
అట్లే నేను మేమున్న ప్రాంతంలో కూడా నగిరిలో కూడా ఒక భక్తుడు ఒక వంద మందిని తయారు చేశారు. రౌ నగిరి ఉన్నలో నగిరిలో రౌడీజం అంతా అనేక రకాలైనటువంటి మనస్తత్వాలమ్మా. ఆ ఏరియాలో కూడా అందరూ కూడా మంచి మార్గంలో ఈ హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామ పారాయణ, సుందరాకాండ పారాయణ, హనుమాన్ చాలీసా అనర్గళం చెప్తున్నారు. మన హనుమాన్ జయంతి రోజు నగిరి ప్రోగ్రాంలో పెట్టాము. అక్కడ అక్కడ మేము ప్రతిష్ఠ చేసాం. ఒక ఇంతకుముందు ఇరవై ఇరవై సంవత్సరం జరిగింది మన వార్షికోత్సవం. ఆ వార్షికోత్సవంలో ఇరవై మంది హనుమాన్ చాలీసా అనర్గళం చెప్తున్నారు స్త్రీలు. నూట ఎనిమిది సార్లు తెల్లారితో ఐదు గంటలకు స్టార్ట్ చేసి పదకొండు గంటలకు సిక్స్ అవర్స్ అవుతుంది అనమాట, ఆరు గంటలు పడుతుంది.
అబ్బా
అనర్గళంగా చెప్తున్నారు సుందరాకాండ పారాయణ. అంటే స్త్రీలు ఇంకా దేనికేముంది మహత్తరమైన శక్తి ఎవరంటే మాతృదేవోభవ పితృదేవోభవ. ముందు మనం తల్లి జన్మనిచ్చిన అంటే తల్లి తండ్రే కాబట్టి వారి అడుగుజాడలు మన నడిస్తే చాలు.
అవును
అదేవిధంగా మన పిల్లల్ని, మన కుటుంబాన్ని కూడా అందరినీ కూడా మేము చెప్పేది అందరికీ కూడా అదే చెప్తుంటాం, మీరందరూ కూడా మంచి భక్తి మార్గంలో ఉండి మన పిల్లలు మంచి మార్గాన్ని ఎన్నుకోమని చెప్పి వాళ్ళకి మంచిగా ఏర్పాటు చేయమని కూడా మేము చెప్తూనే ఉంటాం. కాబట్టి అట్లా చేస్తూ దీక్ష మన విజయవాడలో ఒక ఆశ్రమాన్ని ఇచ్చారు. అక్కడ కూడా ఇదే విధంగా రోజు యజ్ఞం, రోజు హవనం చేసుకోం. ఓం శ్రీరామదూత స్వ, ఎందుకంటే దీనికి మంత్రం ఉంటుంది. ఈ మంత్రాన్ని అందరూ పలకలేరు కదా, ఈ యొక్క స్పర్శం లేకుండా. కాబట్టి ఓం శ్రీరామదూతాయ స్వాహ అనే మంత్రంతో స్వాహాకారాలు చెప్తూ రాముల వారిని ముందు ప్రార్థన చేసుకొని తర్వాత హనుమంతుడితో ఈ కార్యక్రమం చేస్తూ చేస్తూ తిరిగి ఎక్కడైనా సరే మనం ఈ యొక్క ఈ మధ్యలోనే మనం తాడువంతు వచ్చాము. తాడువంతులో మేము తొంభై ఒకటి ఎనభై ఎనిమిదిలో వచ్చాము. అక్కడ వెళ్ళి జరగడం జరిగింది. వాటిని దర్శనం, స్వామివారిని దర్శనం చేసుకున్నాం. మాకు మనకు కావాల్సింది ఏంటంటే మన శరీరం వెళ్ళిపోయినా పర్వాలా, మాకు శరీరం ఉండాల్సింది, మనకేం ఇంకా ఏం కోరికలు, మాకేం సంపాదించాలి, దేనికోసం సంపాదించాలి, సంపాదించి ఏమైంది? ఇది కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం కలిగి నాలుగు యుగాలు మనం చూస్తున్నాం. నాలుగు యుగాల్లో ఉన్నటువంటి ఇది ఏమ్మా కృతయుగం ఒక పాదంతో నాలుగు పాదాలతో నడిచింది, రెండోది మూడు పాదాలు, మళ్ళీ రెండు, మళ్ళీ ఒకటి.
మూడు, ఒకటి.
ఈ ఈ ఒకటి కూడా సక్రమం జరగలేదంటే ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి అనేక రకాలైన మనస్తత్వాలతో ఈర్ష్య, ద్వేషం, అసూయ, మానవుడు దీంట్లోనే పతనం అయిపోతున్నాడు. మనం దేనికోసం జన్మించిన కారణం లేదు అసలు. ఇదే మనకు ఇదే మనకు ఆ టీవీలు ఆనందం, ఇదే ఆనందం అయిపోతే ఎప్పుడు వెళ్ళి తెలుసుకుంటారు. అందువలన మేము ఆంజనేయ స్వామి దీక్ష తీసుకొని అన్ని గ్రామాల్లో వెళ్ళి ప్రతి విలేజ్లో కూడా వెళ్ళి వెళ్ళి అక్కడంతా కూడా ఈ దీక్ష అందరికీ కూడా దీక్ష ఇచ్చి మీరంతా మంచి మార్గంలో ఉండని సంకల్పంతో ఈ యొక్క దీక్షను ప్రవేశపెట్టాం. అందుకే మీ మధ్యలో విశాఖపట్నంలో మేము గోవిందరావు అనే ఒక భక్తుడి ఇంట్లో అక్కడ వాళ్ళది ఇది ఉంది, అక్కడ ఆహారం దీన్ని సముద్రం ఒడ్డున అక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ చేసి అక్కడ హనుమాన్ చాలీసా శ్రీ పంచమికి ప్రారంభం చేసి మొత్తం హనుమాన్ జయంతి వరకు టోటల్గా జరగాలనే సంకల్పంతో విజయవాడ ఈ మహానగరం ఎక్కడ చూసినా ఆంజనేయ స్వామి దీక్షలు చేస్తూ మనం పూర్ణాహుతి మన విజయవాడలో చేసుకున్నాం. అట్లే మనం తాడువంతు వచ్చి ఆంజనేయ స్వామిని కూడా దర్శింపజేయాలని వారిని కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. అట్లే దీనికంతా కూడా మాకు వేద పండితులు వేరే చూస్తుంటారు. వారు చిన్నప్పటి నుంచి కూడా ఒక భక్తి మార్గంలో ఎన్నుకొని, ఏంటంటే ఈ వయసులో ఎట్లుండాలి, వయసు ఉన్నటువంటి వాళ్ళు హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ప్యాంట్ వేసుకుని షర్ట్ వేసుకుని ఇవన్నీ అట్లా ఉంటారు కదా. ఉండినా మనకు ఆ యొక్క ఈ లైన్లో ఆయన ఏర్పాటు చేసాం. తదంతో ఆశ్రమాన్ని కూడా ఆ వారే నడిపేటి, ఎవరు నడిపేవారు ఉండినా నడుచువారు కాదు, అంతే కదమ్మా.
అవును,
నడిపేవారు ఉండినా నడుచువారు గలరు. ఇంకోటి ఏంటంటే మాకు చెప్పినటువంటి మా గురువు మలయాళ స్వామి వారు చదువుకున్నాం కాబట్టి విద్యా తపోభ్యాం పూతాత్మ తపసా కిల్బిషం మంతి విద్యామృతమస్తుతే అహింసా పరమోధర్మ సోమరుల కచ్చటను మోక్షము లేదు, సోమరుల కచ్చటను మోక్షము లేదని చెప్పి చెప్పేవారు మేము.
అవును
అక్కడ అక్కడ మాకు నేర్పించారు అట్లా. తర్వాత ఇంకోటి అంటే పురోవృద్ధిని కారు పూర్వవృత్తాంతాన్ని మరవకూడదు, పురోవృద్ధిని కోరువారు పూర్వవృత్తాంతాన్ని మరవకూడదు. దయగల హృదయమే భగవన్ నిలయం.
అవును.
ఎప్పుడు చేయవలసిన పనిని అప్పుడు చేయవాడు ప్రకృతి నుండి విముక్తుడగును అని చదువుకున్నాం కాబట్టి ఇదన్నీ మేము అందరూ ప్రబోధిస్తాం, అందరూ చెప్తూ ఉంటాం. అందరూ జాగ్రత్త సుమా, మనం వచ్చింది అసలు దేనికోసం వచ్చాం, సరే చేయవలసిందే. మనం పుట్టిన దానికి మీరు భార్యకు పిల్లలకు మీరు ఏం చేయాలో అదన్నీ చేయండి, మీ ధర్మం. అసలు అది దేనికోసం జన్మించాం, అసలు కారణం తెలుసుకోవాలని మేము ఇవన్నీ చేస్తూ చేస్తూ ఎట్లయినా సరే మనం ఇంకా మన శరీరం ఎప్పుడు మాకు శరీరంతో పనిలే, శరీరం వెళ్ళిపోయినా పర్వాలే, ఒక మంచి కార్యక్రమం చేస్తున్నాం, మాకు ఆనందం ఎప్పుడు వస్తుందంటే మాకు మంచి జనం అంతా మంచి బాగా ఆనందం భగవంతుని పోగొడుతూ మంచి ప్రోగ్రాం జరుగుతుంటే మాకు అప్పుడు ఆనందం వస్తుంది. శరీరం వెళ్ళిపోయినా కూడా పర్వాలేదు, మనకి ఎప్పుడు శరీరం వెళ్ళిపోయినా పర్వాలేదు, ఎందుకు ఇంకో శరీరం దానికి అందువల్ల ప్రతి మానవుడు ఈర్ష్యాద్వేషంతో అసూతో దేనికో ఏ పతనం అయిపోతున్నాడు. మనం ఇదే అట్లే ఇదే పని, వేరేం లేదు. ఇంకా ఇట్లంతా చేస్తూ ఇట్లంతా తిరిగి తిరిగి ఆఖరిలో మా ఉద్దేశం ఏంటంటే ఆశ్రమాన్ని స్థాపించాము. తర్వాత ఎప్పుడు ఇది ఎక్కడ పోతుందో ఎక్కడ రాలిపోతుందో ఎవరు తెలియదు. అందువల్ల ఇవాళ మీకు ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు ఆంజ ఇంకొకటి కూడా, ఒకప్పుడు చాలామంది అడుగుతున్నారు ఏమంటే చందూరం ఎందుకు పెట్టుకోవాలి, చందూరం దేని దానివల్ల ఇదేమిటి అంటే, ఒకప్పుడు సీతమ్మ వారు నుదుట సింధూరాన్ని ధరిస్తూ ఉండేవారు. అప్పుడు దీన్ని ఆంజనేయ స్వామి వారు గ్రహించారు. ఎప్పుడు ఎవరు గమనించారు? ఆంజనేయ స్వామి వారు అమ్మవారు నుదుట సింధూరం పెట్టుకుని గమనించారు. అమ్మా జగన్మాత, ఈ నుదుట సింధూరాన్ని ఎందుకు ధరిస్తున్నారు అని ఒక ప్రశ్న వేశారు. అప్పుడు అమ్మ అమ్మ చెప్పింది, నాయన హనుమంత, ఆ రామచంద్ర ప్రభు యొక్క ఆయన యొక్క ఆయుష్ ప్రమాణం పెరగాలి, ఆయన ప్రేమ నిరంతరం ఉండాలి అనే సంకల్పంతో నేను ఈ యొక్క నుదుట సింధూరాన్ని ధరిస్తున్నానని చెప్పండి. సరే, చెప్ప అమ్మ చెప్పడం ఆలస్యం, ఇంకా వాన స్వామి స్వామివారంటే సామాన్యుడా, ఆయన యొక్క చేష్టలు చూపించాలి కదా. వెంటనే ఏం చేసినారంటే ఒక బజారుకి వెళ్ళారు. ఆ రోజులో రైతులు ఉండేవాళ్ళు కదా, బజార్లో అంగళ్ళు ఉండేది కదా ఆ రోజుల్లో. అప్పుడు వెళ్ళి ఒక వర్తకుడి దగ్గర వెళ్ళి, అయ్యా నాకు ఒక బస్తా సింధూరాన్ని కావాలన్నారు. సరే, స్వామివారు వచ్చి అడుగుతున్నారంటే లేదంటారా, తీసుకొని స్వామి మీకు ఏం కావాలో తీసుకున్నారు. ఒక బస్తా తీసుకున్నారు. దాన్ని నువ్వుల నూనెతో కలపాలి. ఎప్పుడు కూడా సింధూరాన్ని నువ్వుల నూనెతో కలుపుతారు. సరే ఏంది సరే అని చెప్పేసి ఆయన ఏం చేసిందంటే ఒక డ్రమ్ములో వేసి బాగా కలిపి దాంట్లో దిగి మొత్తం మొత్తం మునిగిపోయారు.
<laughs> అవును
ఎవరు? ఆంజనేయ స్వామి వారు తన శరీరం ఒళ్ళు గిళ్ళు మొత్తం మునిగి మునిగి మనకు తీసుకొని అక్కడి నుంచి ఏం చేశారు, రామచంద్ర ప్రభు ఉన్నటువంటి రామ దర్బార్లో అనేక మహాత్ములు సాధు పొంగలు ఉన్న సమయంలో స్వామివారు అక్కడికి వెళ్తున్నారు. ఎలా వెళ్తున్నారు? రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత అని నామం చెప్పుకుంటూ అక్కడికి వెళ్తున్నారు. సరే, వెళ్ళే సమయంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది దీంట్లో ఏందో అంతరార్థం ఉందని కొంతమంది అనుకుంటున్నారు. కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఇది మొదలే ఆంజనేయ స్వామి కోతి కదా, ఆయన చేష్టలు చేస్తున్నారని కొంతమంది అనుకుంటున్నారు. సరే, ఇదన్నీ అక్కడ ఉన్నటువంటి రామచంద్ర ప్రభు అన్ని చూ గమనిస్తున్నారు, చూశారు. హే హనుమా, ఏంది నాయనా ఈ వేషం అన్నారు. అంటే రామచంద్ర ప్రభువుకు తెలియదా ఏంటి? ఆయన తెలియదు ఏమిటి, సర్వాంతర్యామ పరమాత్మ ఏమా.
అవును అవును
సరే, అప్పుడు స్వామివారు అడగడం అడిగే అడిగినప్పుడు ఆంజనేయ స్వామి చెప్పారు, ఏం లేదు స్వామి, మీ దగ్గర మేము ఎంతో కాలం సేవ చేశాము, మీరు చెప్పినటువంటి రహస్యాన్ని అమ్మ నాకు చెప్పేసింది అని అన్నారు. సరే, అప్పుడు స్వామివారు చెప్పారు, ఏంటైనా ఆ రహస్యాన్ని ఏం రహస్యం అంటే, అప్పుడు ఏం లేదు, అమ్మ నుదుట సింధూరాన్ని ధరిస్తున్న సమయంలో నేను అమ్మను అడిగాను, అమ్మ నుదుట ఎందుకు సింధూరం ధరిస్తున్నారని అడిగితే అమ్మ చెప్పారు, ఆ రామచంద్ర ప్రభు యొక్క ప్రేమ నిరంతరం ఉండాలి, ఆయన ఆయుష్ ప్రమాణం పెరగాలి అని దీంతోనే పెట్టుకుంటాను, అందువల్ల నా శరీరాన్ని నేను త్యాగం చేశాను రామ. అప్పుడు ఆంజనేయ స్వామి స్వామివారు కబుర్లు వేస్తుంటారు, అవును ఇదైనా ఆనంద భాష ఆనందం వచ్చేస్తుంది అనమాట. ఇది అనుకోకుంటూ మనకు అప్పుడు అప్పుడు అందుకు అప్పుడు చెప్తారు.
అవును.
అందువల్ల మా దాన్ని గ్రహించాల్సింది ఏంటంటే సీతమ్మవారిని నుదుట ఎందుకు పెట్టుకున్నారు అని ప్రజల్లో కూడా ఈ స్త్రీలు ముఖ్యంగా నేర్చుకోవాల్సిన అంటే అమ్మవారు ఎందుకు పెట్టుకున్నారు, దేనివల్ల అని వాళ్ళు ఎవరికి వాళ్ళుగా. అందుకే నుదురు సింధూరం పెట్టుకోమంటాం. ఎవరైనా సరే పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. దీంట్లో వీడియో వాళ్ళు పెట్టుకోవచ్చు, అందరూ పెట్టుకోవచ్చు. దీంట్లో కుల మత భేదాలు లేవమ్మా దీంట్లో మాత్రం. అది చాలామంది పెట్టుకుంటున్నాం, చూసాం మేము కూడా. కాబట్టి అట్లా జరిగింది సీతమ్మవారు దీంట్లో రామ ఆంజనేయ స్వామి యొక్క ఇది.
ఓకే గురుగారు, మీరు హనుమంతుని వారి గురించి ఇంత గొప్పగా చెప్తున్నారు కదా, ఇప్పుడున్న రోజుల్లో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఇలా హనుమాన్ వైపు అంటే ఇలా భక్తి వైపు మళ్ళాలంటే ఏం చేయాలంటారు?
అమ్మా అమ్మా
అసలు ఎలాంటి సూచనలు ఇవ్వాలి వాళ్ళకి మీ తరపున? అంటే మీరు చాలా చూస్తుంటారు, చాలా మందిని మార్చి ఉంటారు కదా.
అమ్మా
ఇప్పుడున్న రోజుల్లో పిల్లల దగ్గర నుంచే స్టార్ట్ చేసుకుంటే వాళ్ళు పెద్దవారు అయ్యేసరికి ఎలాగే ఎలాగే ఉంటారు కాబట్టి ఎలాంటి సూచనలు ఇస్తారు మీరు వారికి?
అందుకే మన పిల్లల్ని మొట్టమొదట ఒక భక్తి మార్గంలో తీసుకురావాలి. చిన్నప్పుడే చిన్నప్పటి నుంచే తయారు చేయాలి. ఇప్పుడు చెట్టు అయి వంగపోతే మానవ వంగుతుందా?
మొక్కే వంగపోతే.
అదేవిధంగా మన పిల్లల్ని మన దీంట్లో అందుకే చెప్తున్నాను, ప్రతి ఇంట్లో కూడా మీరు అందరూ కూడా మీరు ఏమైనా సరే విష్ణు సహస్రనామం పని చేయండి, హనుమాన్ చాలీసా చేయండి, మన పిల్లల్ని భక్తి మార్గంలో తీసుకురండి. అప్పుడే మీరు రేపు భవిష్యత్తులో వాళ్ళు వాళ్ళు మీరు చెప్పిన మట్టి వినాలంటే మీరు ఇప్పటి నుంచి తయారు చేయాలి. పిల్లలు చాలామంది అండి ఇప్పుడు తెలంగాణలో మేము చూస్తున్నాం, చాలామంది వాళ్ళ కుటుంబం మొత్తం ఆంజనేయ స్వామి దీక్ష చూసారండి. తెలంగాణలో చూసాం మేము, ఎవరు చిన్న పిల్లలు వాళ్ళ కుటుంబం మొత్తం భార్య పిల్లలు అంటే ఒక విశ్వాసం, ఒక నమ్మకం.
అవును,
భగవంతుడు బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మదోగత అజాఢ్యం వాక్పటుత్వంగా అనుమస్మరణం, అన్ని వరాలు ఇచ్చినటువంటి వాడు భగవంతుడు ఎవరు? ఆంజనేయ స్వామి. అదే బుద్ధి బలం యశస్సు యమ్మ ఇవన్నీ కూడా ఆంజనేయ స్వామి ద్వారా వస్తుంది. కాబట్టి అందరూ కూడా మేము ఆంజనేయ స్వామిని ప్రార్థన చేయండి, మీకున్న కష్టాలు తొలగిపోతుంది. మీకు చదువు రావాలన్నా కూడా ఆంజనేయ స్వామి ప్రదర్శన ఆంజనేయ స్వామి వారిని ప్రదర్శన చేయమని చెప్తాము. ఆ యొక్క దీక్ష తీసుకుంటాం. మీకున్న దూర అలవాట్లు చాలామంది ఇప్పుడు ఈ చదువు బాగా చదువుకున్నటువంటి వాళ్ళు కూడా ఈ పాన్ పరాకు గుట్కాలు ఇవన్నీ కూడా అయ్యో పడిపోతున్నారు.
దురలవాట్లకు అలవాటు పడిపోతున్నారు.
ఈ దీక్ష ద్వారా చాలామంది ఈ యొక్క దీక్ష మారిపోయారమ్మా. మేము ఈ యొక్క దీక్ష చూస్తున్నాం మేము. అంటే ప్రపంచంలో ఇప్పుడు యావత్ ప్రపంచం మొత్తం ఆంజనేయ స్వామి యొక్క ఇది నిండిపోయింది. ఎక్కడ చూసినా ఆంజనేయ స్వామి విగ్రహాలు ఇప్పుడు పూర్వం తక్కువ, ఇప్పుడు ఎక్కడ చూసినా ఆంజనేయ స్వామి విగ్రహాలు. ఏమండి ఎక్కడ చూసినా ఆంజనేయ స్వామి వారు, ఎక్కడ చూసినా చూస్తుంటే స్వామివారు ఎన్ని కనబడుతున్నారు.
అవును.
అందువల్ల భగవంతుడు కూడా మాకు చెప్పారు కదా, ఇందుగలడందు లేదని సందేహములో చక్రి సర్వోపగతం ఎందెందు అందందే దానవాగ్రణం అంటే ప్రహ్లాద స్వామి చెప్పారు కదా. కాబట్టి అప్పుడు ఎప్పుడైతే ఈ మాట విన్నారో అప్పుడు ఈయన ఏం చేసింటే హిరణ్యకశిపుడు కొడుకును బాగా చూశారు కదా, కొడుకు బాగా చెప్పాడు ఆయనకు, వాడు వినలా, వాడు ఎప్పుడు నారాయణ అంటే వాడు నమో హిరణ్యకశిపాయ అని చెప్పమంటూ ఉంటాడు. అప్పుడు సోమవారు వాడికి చెప్పారు, ఈయన ఏమి స్తంభంలో ఉన్నాడు అని అడిగారు.
ఎవరిని అడిగాడు? మన హిరణ్యకశిపుడు.
ప్రహ్లాద్ ప్రహ్లాదుల వారిని తండ్రి అడిగారు.
అంటే వాడికి టైం అయిపోయింది, వెళ్ళిపోయే వెళ్ళిపోయే టైం అయింది. అప్పుడు భగవంతుడు ఏం చేశాడు చూశాడు, వీడు ఎక్కడ చూసి ఎక్కడ అడుగుతుందో తెలియదు. అప్పుడే ఇందుగలడందు లేదని సందేహం వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూసిన అందందే గల దానవులు అంటే అంటే ఆయన సర్వాంతరం పరమాత్మ. ఒరే వీడు ఎక్కడ అడుగుతా తెలుసు, సర్వాంతం అన్నింటిలో నిండిపోయి నిండి ఉన్నాడు, వీడు ఎక్కడ అడుగు తెలుసు దుర్మార్గుడు అని ఆ స్తంభంలో ఉన్న ఉన్నా అంటూ అప్పుడు రావడం స్వామివారు చేయడం జరిగింది. సరే, కృతయుగంలో నరసింహ అవతారంలో హిరణ్యాక్షుని సంహారం చేయడం జరిగింది. ఆ సమయంలో అప్పుడు వాడు పక్క పక్కన నవ్వినాడు, ఏమయ్యా నేను నరమానవుణ్ణి, నువ్వు పది రూప పది చేతులు సింహరూపంలో వచ్చి నన్ను సంహారం చేస్తున్నావు, అది కాదు నీ యొక్క వీరత్వం వీరత్వం నేను మరి జన్మలో పది తలలు ఇరవై చేతులుగా జన్మిస్తాను, నువ్వు సామాన్య మానవుడు జన్మించి నన్ను సంహారం చేస్తే నేను వీరుడు అని ఒప్పుకుంటా. వాడే హిరణ్యకశిపుడు ఇక రాముల వారు ఇక్కడ ఏమా. కాబట్టి జన్మాంతరంలో ఏదైనా సరే అందరూ అడుగుతుంటారు, స్వామి మేము భగవంతుని ధ్యానం చేస్తున్నాం, మేము అన్ని దేవతలు మొక్కుతున్నాం, మాకే కష్టాలు వస్తుందని చెప్తున్నారు. అంటే పూర్వ పూర్వజన్మల కర్మ మనం ఎవరు ఎవరు దానికి ఎవరు ఏం చేయలేరు. ఏ విత్తనం వేస్తే అదే చెట్టు మొలుస్తుంది.
అవును.
కాబట్టి మనం పూర్వజన్మలో ఏం పాపం చేసామో ఆ జన్మను అనుసరించి ఇప్పుడు మనం జన్మిస్తుంటాం.
ఓకే.
కాబట్టి ఏ జన్మలోనా మీరు అందరూ మంచి మార్గంలో ఉండి మంచి తరించండి. మనం చూస్తున్నాం కదమ్మా, అనేక రకాలైన దురలవాటుతో మానవుడు ఇదైపోతున్నాడు. ఈ త్రాగుడు వల్ల అనేక మంది నాశనం అయిపోతుంది, కుటుంబాలు నాశనం అయిపోతున్నారు ఫస్ట్.
అవునవును.
ఆ పిల్లలు ఇప్పుడు ఒక కనీసం ఒక జ్ఞానం ఉండదు. ఏమిరా మన మనకు భార్య ఉంది, మనం నమ్ముకొని మన పిల్లలు ఉన్నారు, మనం పోతే మన తండ్రిని చెప్పుకునే యోగ్యత కూడా లేకుండా ఉన్నది కదా, మరి ఎట్లా అనేసి వాళ్ళకి ఆ యొక్క ఇదే లేదు. వాళ్ళ ఆనందం అదే అనమాట. తాగుడు సాయంత్రం తాగడం, ఆనందంగా ఉండడం. వాడు వాళ్ళు పోతే వీళ్ళు బాధలు వాళ్ళు పడతారు కూడా.
అవును.
అట్లంతా ఉంది. కాబట్టి దీనికంతా కూడా ఆంజనేయ స్వామి యొక్క ప్రధానంగా దీక్ష ద్వారా మీరు ఏ దీక్ష చేయండి, ఒక పెరుమాళ దీక్ష చేయండి, ఏ దీక్ష. ఇప్పుడు సమాజంలో ఎట్లయిపోయిందంటే దీక్ష అనేది పూర్వంలో భయభక్తులతో జరిగే దీక్ష ఇవాళ లెక్క లేకుండా పోతుంది. ఏమా ముందు మండలం రోజు దీక్ష అంటే నియమం వాళ్ళని కరెక్ట్గా పాటించేవారు, ఏ యొక్క దుస్తులు ధరించాలి.
అవును.
ఇప్పుడు పెరుమాళ్ళు అనుకోండి, వారికి పసుపు ఇది, మన అయ్యప్ప స్వామి నలుపు, తర్వాత ఈయన ఆంజనేయ స్వామి అంటే చందూరం. ఇట్లంతా ఈ దీక్ష ఏం చేశారంటే ఆఖరిలో వారు ఇష్టం ఒకే రోజు ఆ రోజు మాలేస్వామి ఆ రోజు పరిగెత్తడం.
అవును.
అమ్మా ఎవరు చేయమన్నారు?
అవును.
ఆయన చేయమన్నాడా? నేను నేను నియమాలు లేకున్నప్పుడు ఎందుకండి నియమాలు అసలు పూర్తిగా నియమాలే ఉండవు మా వాళ్ళ దగ్గర.
నిష్ట నియమాలు లేకుండా భక్తి లేకుండా చేస్తున్నారు.
అనేక అలవాట్లు, సిగరెట్ తాగేవాడు, హోటల్ తినేవాడు, అక్కడ తినేవాడు, ఇక్కడ తినేవాడు. ఎందుకు దీక్ష ఎవరు చేయమన్నారు? మేము అదే అంటుంటాం, దీక్ష నియమాలు లేకపోతే మీరు చేసిందే వృధా. దీక్షను బాగా నియమాలతో చేసినట్టు అప్పుడు భగవంతుడు మీకు అనుగ్రహిస్తాడని మేము చెప్తూనే ఉంటాము.
ఓకే. హనుమాన్ జన్మ కథలో అంజనాదేవి మరియు వాయుదేవుని యొక్క పాత్ర గురించి వివరిస్తారా?
అట్లమ్మా, ఆంజనేయ స్వామి వారు ఈ వాయుకుమారుడు అని చెప్తుంటాం కదా, వాయుకుమారుడు ఈయన అంజనాదేవికి జన్మించినటువంటి వాడే ఆంజనేయ స్వామి.
అవును. అవును.
ఒకప్పుడు ఈయన సూర్యుడు ఈయన చూసి ఈయన ఆయన పండు అని అక్కడ వెళ్ వెళ్తుంటాడు, అవును కదా, ఆకాశానికి వెళ్ళినప్పుడు అది ఏమవుతుంది, కాలిన వల్ల ఇక్కడ ఆయనకు ఇదైంది, సొట్టపడింది, కాలింది, అవునా కదా?
అవునవును.
అందువల్ల ఆంజనేయ స్వామి యొక్క విషయం చెప్పాలంటే సుందరాకాండలో ఆయన గురించి చెప్పాలంటే చెప్పాల్సిన పని మొత్తం ఆయనదే. ఏమా సుందరాకాండలో ఆయన గురించి చెప్పాలంటే హనుమంతుడే దీనికి ఎంత కారణం. కాబట్టి ఈ కార్యక్రమంలో భాగంగా మేము ఏంటంటే మాకు ఈ యొక్క
భావోద్వేగానికి గురవుతున్నారు, బాగా లీనమయ్యి.
మా లేని జన్మ ఇది వెళ్ళిపోతుంది వాస్తవం. ఇది మనం అసలు మనం దేనికోసం జన్మించామనే కారణం అదే మాకు అనిపిస్తుంది. ఇంకా మేము అనుకుందంటే అసలు మనకు ఇంకా కొన్ని పనులు చేయాల్సింది చేసేసి పూర్తిగా శరీరాన్ని భగవంతు కైంకర్యం చేసి మౌనంగా ఉండి శరీరం వదలడం ఒక నిర్ణయం చేసుకుంటారు. చాలా ఇంతవరకు మనం ఎంతో ఎక్కడ మనం దొరకలేదు, ఎవరికి ఇది పడలేదు, ఎవరికి ఇబ్బంది పెట్టలేదు, మనం ఇబ్బంది పడకుండా. ఈ వయసు మాకు డెబ్బై ఆరు జరుగుతుంది మా వయసు ఇప్పుడు. ఈ డెబ్బై ఆరు వరకు మాకు ఇబ్బంది లేదమ్మా, అన్ని మంచిగా జరుగుతుంది.
ఒక చిన్న మాట గురువు గారు, ఇప్పుడు హనుమంతుల వారిని చూసి ఇప్పుడున్న వారు నేర్చుకోవాల్సినవి ఏమిటి, ఎలాంటివి నేర్చుకోవాలంటారు?
చెప్పండి. ఇప్పుడు ఏదైనా సరే వదరంగా వదరంగా వాచకం అంటారు, అవునా కదా? మనం ఈ ముందు నడవాలంటే ఒకటో క్లాస్ రెండో క్లాస్ ఇట్లా పోతేనే కదా, ఒకేసారి డైరెక్ట్ వెళ్ళిపోవడం కుదరదు కదా.
అవును.
కాబట్టి ముందు కూడా ఆంజనేయ స్వామి మనం ఇప్పుడు చాలామంది పర్వాలా, మన యూత్లోనే మన యూత్లో చాలామంది కూడా ఆంజనేయ స్వామి యొక్క దీక్షలు చేస్తున్నారు, ఆ యొక్క మంత్రాన్ని పఠిస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఇలా చేయడం జరుగుతుందమ్మా. ఇది ఆంజనేయ అమ్మ అట్లే అట్లే మా మాకు మాకు తెలిసి మాకు తెలిసిన దాంట్లో మేము చెప్పాం అమ్మా, మాకు తెలిసిన దాంట్లో మేము చెప్పడం జరిగింది.
ధన్యవాదాలు గురుగారు, మంచి వివరాలు అందించారు. అసలు మిమ్మల్ని కలుసుకోవడం చాలా హ్యాపీ అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది.
ఆయన పలికించాడు, మేము పలికాం, అవునా కదా? మనం చెప్పడం ఏమిటి, ఆయన పలికిస్తే మేము పలుకుతున్నాం అంతే కదా.
అవును,
అందువల్ల మాకు
మీ మాటల ద్వారానే అర్థమవుతుంది మీతో అసలు హనుమంతుల వారితో మీరు ఎంత అనుబంధంగా ఉన్నారు. ఒక ఒక భక్తి అంటే యాక్చువల్ గా హనుమంతుల వారు రాముల వారిని గుండెల్లో పెట్టుకుంటే మీరు హనుమంతుల వారిని గుండెల్లో పెట్టుకున్నట్టుగా అర్థమవుతుంది మీ మాటల్లోనే.
అంతే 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 కదమ్మా.
చాలా సంతోషం గురువు గారు, ఈ రోజు మా స్టూడియోకి వచ్చి మంచి వివరాలు అందించారు.
అట్లే అట్లేమ్మా. మీకందరూ కూడా అనేక మంగళాశాసనం పాపం అందరికీ కూడా మనం మనం లోక మన కోసం చేసుకోవాలి. భూమండలే చరాచర ప్రాణి కోటీనాం క్షేమ సిద్ధ్యర్థం సంకల్పంలో చెప్పేస్తాం మనం, మనం ఒకరి కోసం కదా.
ఉమ్
భూమండలే చరాచర ప్రాణి అన్ని ప్రాణులు ఎనభై నాలుగు కోట్ల జీవరాశుల్లో మానవ జన్మ ఉత్తమైంది అంటున్నారు. కాబట్టి ప్రతి జీవి కూడా అందరూ కూడా సర్వేజనా సుఖినోభవంతు లోకా సమస్త సుఖినోభవంతు అనే కార్యక్రమంతోనే ఈ కార్యక్రమాన్ని మేము తలపెట్టడం జరిగింది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ స్వామివారిని ఆచరించి మీరందరూ కూడా ఇది కావాల్సిందిగా తెలియజేస్తూ జై హనుమాన్, జై జై హనుమాన్.
ధన్యవాదాలు గురుగారు.